5 నిమిషాలు మా పిల్లవాడు ఫోన్ చేయక ఏం చేస్తుండు? ఫోన్ అన్నా చేస్తా మరి.
ఫోన్ నేను చేద్దాం అంటే ఫోన్ చేస్తుంది. హలో,
నువ్వు 5 నిమిషాలు ఫోన్ చేస్తలేవు.
నేను ఇక్కడ పొలం కాడికి వచ్చిన. పొలం కాడికి ఏమైంది? కరెంట్ పోయిందా?
కరెంటు పోయింది, ఇక బయటకు వెళ్తాను.
ఇక్కడ కూడా కరెంట్ పోయింది.
ఏం చేస్తున్నావు, ఏం కథ? నా మనసులో పడతలేదు.
ఎవరు లేరా మీ వాళ్ళు?
పొలం కాడికి పోయారు, అందుకే నాకు మనసులో పట్టక కరెంట్ అయింది, బయటకు వచ్చి చేసిన.
నాకు కూడా చాలా అది అనిపిస్తుంది. ఇతను మాట్లాడకపోతే 5 రోజులు కాదు కదా, 5 సంవత్సరాలు కనిపిస్తుంది ఒక 5 నిమిషాలకే.
నువ్వు మాట్లాడని నా మనసులో పడతలేదు, పండుకుంటే నిద్ర పడతలేదు, ఆత్మల నాకు కొట్టుకుంటుంది. ఏడున్నవురా నీ?
నాకు కూడా మనసు పడతలేదు అసలే. నా హృదయంలో మొత్తం నువ్వే ఉన్నావు.
ఫోన్ చేస్తా అంటావు, చెయ్యవు, ఇది ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
అది అస్సలు మనసు పడతలేదు ఇంక అప్పటి నుంచి.
నువ్వు నిద్ర పడతలేదురా, అట్టిగా పిచ్చిదాన్ని చేస్తున్నావురా నన్ను. నువ్వు
నాకు కూడా బాగా బాధ అనిపిస్తుంది డార్లింగ్.
మంచోని అని నేను నమ్ముకుంటున్నారా?
నువ్వు చూసినప్పటి నుంచి అసలు నాకు ఏం మనసు పడతలేదు. మొత్తం ఎప్పుడు నీతో ఉండాలనిపిస్తుంది అసలు.
వేండు ఎక్కడ ఉన్నాడు ఏంది? ఇక్కడ బర్రెని కట్టేసిండు, కరెంటు పెట్టువన్నా, నీళ్ళు లేవు పొలంలో. ఇక్కడ బర్రె ఈడనే ఉంది, బర్రెకు నీళ్ళు లేవు. ఏంది మరి ఎక్కడ వేయండు? నీకు అక్కడ కూర్చున్నావు ఏందిరా నువ్వు గాడ కూర్చున్నావు? ఫోన్ బాగా మాట్లాడుతున్నావురా. ఫోన్ బాగా మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు?
బాపు వస్తుండు, మా బాపు ఫోన్ మాట్లాడి చూస్తున్నట్టుండు. ఒక్క నిమిషం ఉండట్లే. నేను
ఏం చేస్తున్నావురా? నీ ఫోన్ బాగా అవుతుంది.
ఫ్రెండ్ మాట్లాడుతుండు బాబు.
నేను అక్కడ అమ్మాయిని చూసినా మరి ఏంది నీ ఫ్రెండ్ ఏందో నువ్వేందో నాకు అర్థం అవుతలేదు.
లేదు అయితే ఫ్రెండ్ ఫోన్ చేస్తే మాట్లాడుతున్నా. కరెంట్ పెట్టినా, బర్రె కూడా నీళ్ళు పెట్టినా.
నువ్వు అదే స్టేజ్ నుంచి వచ్చినా కానీ కాకపోతే నాకు అన్నీ తెలుసు. నీ లగ్గం చేస్తా. సరే ఇంటికి వా, నువ్వైతే ఇంటికి వా.
సరే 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 వస్తున్నా.
నడు నవ్వు, భయం అనేది లేదు గింతనన్నా.
ఇలా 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 నడు జమున అక్క సంచేపా పోయి రమ్మని పోరా, రమ్మని పోయి.
సరే సరే. అక్క అక్క సప్పు లేదు, ఏం లేదు, ఏం చేస్తాంది? మాటలు వినబడుతున్నాయి. ఫోన్ మాట్లాడుతున్నా. నీ సంగతి మమ్మీకి చెప్తావు. అవ్వ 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 అవ్వ, అది ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది.
ఎక్కడ మాట్లాడుతుంది? పోయి భయం లేదు, ఏం లేదు. ఇంటికి పోయి ఎదువాలా ఏ కాలమే?
దా నేను జూమ్ పెడతా, నేను జూమ్ పెడతా.
దానికి భయం లేదు. ఇంట్లో పోయి పోయి ఏ కాలమే వెళ్దామా?
దాని ఇక్కడ మాట్లాడుతున్నావు.
ఎక్కడ మాట్లాడుతుంది?
ఆగు.
నేను గొల్ల మొదల భయం లేదు గింత ఇంట్లో, నేను గొల్ల మొదల భయం లేదు గింత ఇంట్లో.
ఎవ్వరు లేరు, కాలేజీలో ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నా.
ఏ ఫ్రెండ్తో? నీ ఫ్రెండ్తో?
మా ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నా.
ఎవరి ఫ్రెండ్తో నీకు భయం లేదు గింత?
భయం లేదంటే
తప్పలేక
ఇంటికి నడితే ఎట్లా? నా చదువు నా తెలివి కొద్ది బతకాలి కదా.
ఓ నీ చదువు పెద్దదే కన్నాడు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
ఇవాళ ఎవరితో మాట్లాడిన ఫోన్ ఇవాళ మాట్లాడింది ఎవరితోనో అవి అక్కడ పిల్లగాడు ఉండి చూస్తున్నాం, ఇక లగ్నం చేస్తాం.
పెళ్లి కళ వచ్చేసిందే బాలా, పల్లకిని తెచ్చేసిందే బాలా.
నా పిల్లగాడు అద్దు మమ్మీ, వేరే పిల్లగాడు నా క్లాస్మేట్ ఉన్నాడు.
చేసుకుంటే మేము ఊరుకుంటాము. నేను చూసిన పిల్లగాని చేసుకుంటేనే సై, లేకుంటే నిన్ను ఇంట్లోకి వెళ్ళగొడతా.
ఎల్ల కొడితే మందు తాగి సత్తా, లేకపోతే ఆయనతోటే ఉంటా నేను. ఇంట్లోకి రాకు అన్న రాను.
సత్య చావు, సత్య చావు కానీ నేను సత్య చావు, సత్య చావు కానీ నేను.
నాకు అవసరం లేదు. మేము 2 ఏళ్ళ సున్ని ఫోన్లు మాట్లాడుకుంటాను. దొంగతనం ఎందుకు ఇయ్యాలో చెప్పినా నాకు అవసరం లేదు.
ఫోన్ చేయరా ఒక్క పిల్లగాడు ఉన్నాడని చెప్పిండ్రు మొన్న.
సరే సరే చేస్తా.
చెయ్యి చెయ్యి
చేసిన.
చేసినావా? హలో,
అవ్వ చెప్పు.
మొన్న పిల్లగాడు ఉన్నాడని అంటే చూస్తే మరి మంచిగా ఉన్నాడా?
పిల్లాడు ఉన్నాడు. ఏ మంచిగా ఉన్నాడు, మంచిగా మంచిగా ఉంటాడు పిల్లాడు, మంచిగా అందంగా ఉంటాడు. ఉన్నాడు, ఆస్తిపాస్తి బాగున్నాయి, భూమి జాగా బాగానే ఉంది.
మంచిగా ఉంటే మరి చేస్తా ఇక లగ్గం.
తీసుకురావాలా మరి? రేపు తీసుకొస్తా పొద్దున్న వస్తా మరి, ఉండుర్రి మీరు ఎవరన్నా ఉంటే. సరే అవ్వ.
నీ సంగతి చెప్తాపా, సంగతి చెప్తాపా. నీ సంగతి ఏంది? ఎప్పుడు ఫోన్ మాట్లాడుకుంటా నువ్వు ఏం చేస్తున్నావు?
నేను ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నాను బాబు? ఫోన్ అవసరం, ఫోన్ చూడు, ఫోన్ చూడు, చూడు ఇలా పేరు చూడు.
నీ ఫోన్ ఇదే, నీ ఫోన్ ఏంటి, నీ ఫోన్ ఏంటి, నీ ఫోన్ ఏంటి?
ఎవరితో నేను ఎలాంటి తప్పు చేస్తున్నాను బాబు? ఎలాంటి తప్పు చేస్తున్నానే?
నా తలకాయ అంత ఖరాబ్ అవుతుంది నువ్వు చేయబట్టి.
నేను ఎవరితో మాట్లాడుతున్నాను బాబు? ఫ్రెండ్ తోటి మాట్లాడుతున్నా.
ఎందుకు నీ ఫోన్ ఇవన్నీ నీకు మాట్లాడు అవసరమా? ఈ ఫోన్ మాట్లాడు.
చూడు మరి ఫోన్ పేరులో చూడు మాట్లాడుతున్నాను. చూడు ఫోన్ చూడు, ఇంకా అవసరం అయితే నేను ఎవరితో మాట్లాడుతున్నాను ఫోను. నువ్వు ఫోన్ నా పేరు చూడు, ఫ్రెండ్ తప్ప పేరు ఉందో నెంబర్ ఉందో. ఎవరితో మాట్లాడుతున్నాను బాబు నేను? నన్ను ఎందుకు ఇట్లా పరిచయం చేస్తున్నావు బాబు? నేను ఎవరితో మాట్లాడుతున్నాను
ఇక నీ ఫోన్ లేదో నీ కథ ఏందో నీకు లగ్గం చేస్తా. ఇక ఈ ఫోన్లు వద్దు నీకు. లగ్గం చేస్తా, లగ్గం చేసుకో కలాస్.
బాబు? నువ్వు ఇదంతా మాట్లాడుతున్నావు కదా, నా మనసులో మాట చెప్తున్నా. నేను ఒక అమ్మాయిని ప్రేమించిన, నేను అమ్మాయిని తప్ప వేరే వాళ్ళని చేసుకోను పెళ్ళిగా. నువ్వు ఇంతగానో అడుగుతున్నావు కాబట్టి నా మనసులో మాట చెప్తున్నా బాబు నీకు.
నీ ప్రేమ దోమ అంతా పక్క పెట్టి పక్కన.
ప్రేమ
పక్కన పెట్టి నేను చూసిన అమ్మాయిని చేసుకో. ఆ అమ్మాయిని చూడు ముందుగాల, వెళ్దాం ఇద్దరం వెళ్ళి చూద్దాం. హలో
హలో చెప్పే.
పిల్లగా, మొన్న అమ్మాయి ఉందంటే కదా, మరి మా కొడుకు మరి చేద్దాం.
చూసిన చూసిన.
ఉందా అమ్మాయి?
రారి రారి, పిల్ల మంచిగానే ఉంది. ఏమన్నా తెలిసిన వాళ్ళే.
సరే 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 సరే, నేను వస్తున్నా ఇప్పుడు, మధ్యలో దారిలో ఉన్నా, వస్తున్నా.
పిల్లలు ఆగుతలే ఏంది?
వాడు ఆగుతలేడు, వానికి పెళ్లి చేసేద్దాం ఇక. మరి అమ్మాయిని చూసి పెళ్లి చేసేద్దాం.
రారి మరి, నేను మధ్యలో వెళ్తా మరి, నేను కూడా అయినా ఇవాళ పని ఏం లేదు.
Okay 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 okay. నానా, నీకు అమ్మాయిని చూసినా ఆ పిల్లగానికి ఫోన్ చేస్తే రమ్మన్నాడు.
చూస్తా, అమ్మాయిని చూస్తా నేను. ఒకవేళ నచ్చితేనేమో చేసుకుంటా, లేకపోతే నేను ప్రేమించిన అమ్మాయిని చేసుకుంటాను మరి.
నీ ఇష్టమైన అమ్మాయిని చేసుకో, నీ ఇష్టమైన అమ్మాయిని చేసుకో. పెళ్ళి అయినాక నీ సుఖం నువ్వే గుర్తావు. నేను చూసిన అమ్మాయి కాదంటున్నావు కదా, నీ ఇష్టం వచ్చిన అమ్మాయిని చేసుకో. నీతోటి నాకు సాత కాదు, నీతోటి నాకు సాత కాదు, నీతోటి నాకు సాత కాదు, నీతోటి నాకు సాత కాదు.
ఇల్లు గిట్టింది గట్టెటు పోతున్నా. చెట్టు నీడుంది, అటు పెడదాను బండి.
ఇదే. సరే. దొరక దొరక పిల్లలు దొరకొచ్చిన మరి.
పిల్లగా దొరకచ్చినవా? దొరకచ్చినావు కానీ డైరెక్ట్ దొరకచ్చినావు. కావాలన్నా నన్ను ఫోన్ చేసి చెప్పు.
ఇక నేను పొద్దుగాల చెప్తా, పొద్దుగాల దొరకతాను.
పొద్దుగా దొరకత్తానైనా మరి పొద్దుగా దొరకత్తాను, ఇప్పుడే దొరకచ్చినావా?
స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
చూద్దాం, చూస్తే మా పిల్ల నచ్చిందంటే మళ్ళీ బాబు ఉన్నారు.
మరి సరే ఇక తీసుకురా, ఇక పిల్లలను తయారు చేస్తాం. ఆ పిల్లగాన్ని తీసుకొచ్చినావు, నువ్వు ఇంట్లో పోయేట్లా రెడీ ఇంటికి వచ్చిండు.
ఇప్పుడే వస్తురా? కూసో.
కూర్చుండు, ఇప్పుడే వస్తుర్రు బిడ్డ, కూర్చుండు కూర్చుండు
ఇప్పుడు వస్తున్నారు.
ఇప్పుడు అవుతున్నా, ఇప్పుడు అవుతున్నా.
కూర్చుండు.
కొరక పిల్లలు దొరికొచ్చిన పిల్ల తల్లి వచ్చిండు. పిల్లని తీసుకొస్తే చూసుకుంటారు మరి.
చూసుకుంటే ఇంట్లో తోలుకొస్తుంది ఇక రెడీ.
తోలుకురా మరి రెడీ అయితే.
ఇలా ఇల్లు చూస్తే మాత్రం బాగానే ఉంది కానీ ఇంకేమైనా ప్రాబ్లాలు ఉన్నాయా మరి? ఆ అక్క వాళ్ళ అక్కకి ఏమైనా పిల్లలు తమ్ముడు గిట్ట ఉన్నారా?
ఒక తమ్ముడు ఉన్నాడు. ఈ పిల్లాడు, ఈ పిల్లాడు చిన్న
తమ్ముడు ఉన్నాడా? ఈ పిల్లడా తీసుకొస్తారా?
నేనే.
మీ అమ్మను మీ అక్కని తీసుకొస్తారా?
సరే.
చూద్దాం.
ఏంది వాళ్ళ నాన్నమ్మ ఏంది?
పోయింది, వస్తారు.
పోయిందా నానమ్మ? పోయిందా? సరే నాన్న, ఓకే నాన్న.
వస్తారు వస్తారు.
పిల్ల పిల్లని చూసుకో మరి ఇక.
వచ్చిందా?
వచ్చింది చూసుకో.
నేను మా డాడీ ఎవరిలో చూపిస్తాడు అనుకున్నా కానీ నాతోటి మాట్లాడిన నా లవరే నాకు దొరికింది. నా అదృష్టం అది. ఎందుకంటే నేను ఎవరితో మాట్లాడతా అనుకున్నా, ఎవరో తీసుకుపోతే మా డాడీ వేరే వాళ్ళ దగ్గరికి తీసుకుపోతారు అనుకున్నా కానీ నాకు కోరుకున్న అమ్మాయి నాకు దొరికింది. Thank you daddy.
బుజ్జి, పిల్లని చూడు మరి, పిల్లలు నచ్చినా లేదా?
సోసేకి అగ్గిరవ్వ మాదిరి ఉంటాడే నా సామే.
నచ్చిందా నాన్న పిల్ల?
సరే బాబు, నచ్చింది. నువ్వు నీ ఇష్టం, నువ్వు ఎట్లా అంటే నేను అట్లనే, నీ ఇష్టమే నా ఇష్టం.
సరే నాన్న, పెట్టుబడులు ఏమన్నా కావాలా నాని?
ఉంటే బాబు నువ్వే మాట్లాడు, ఇక ఏమైనా ఉంటే నువ్వు మాట్లాడు.
సరే బిడ్డ, మరి మీ అత్తమ్మతోటి మాట్లాడి మీ బామ్మతోటి వాళ్ళందరితో మాట్లాడదాం.
సరే సరే.
పిల్లగా మధ్యలో మేము చూసినందుకు మాకు మాట రప్పియద్దు.
ఓకే, కలిసిమెలిసి బతుకుతూ మంచిగా చిలుక గోరెంకలా మంచిగా చదువుకుంటా నేను.
మీరు మంచిగా బతికితే మాకు పేరు వస్తుంది. అదే సిల్క గోరెంకర ఎలుక గోరెంకర, సిల్క గోరెంకర ఎలుక గోరెంకర మంచిగా బతికి మమ్మల్ని పేరు పలానా చూసిర్రు అన్నట్టు ఉండాలి.
ఓకే ఓకే సరే.
ఇక లేదు.
కౌరక్క, నా కొడుకును నీ కూతురు అయితే నీ బిడ్డ అయితే ఇష్టపడ్డారు. మరి నీ మనసులో ఏముందో, కట్న కానుకలు ఎంత పెడతావో మరి కొంచెం చెప్తే.
మరి ఇద్దరు నచ్చిర్రు, మరి ఏం కావాలి చెప్పుర్రి మీరే.
కౌరక్క ఏం పెడతా అనుకుంటాను నా బిడ్డ మీద?
ఇగో 80 కిలోల బంగారం పెడతా, ఏం లేదు ఇక నా దగ్గర గండినే బండి గండినే అంత.
80 కిలోల బంగారం పెడతావా?
కిలోల బంగారం అంటే నా బంగారం అసలు బిడ్డనే నీకు 80 కిలోల బిడ్డనే ఇస్తున్నా. పిల్లని అనిపించుకోరు మీరు.
సరే.
సరే, మేము ఆ బట్టలు బాతలు తెచ్చినాం, మా పిల్ల అనిపించుకుంటానికి ఇంత బొట్టు పెట్టి బట్టలు పెట్టి వెళ్ళిపోతాం.
పెట్టు పెట్టు.
అక్క కోరక్క రేణక్క, మన అమ్మాయికి తెచ్చిన బట్టలు ఒకసారి అమ్మాయికి పెట్టాలి మరి.
సరే పెడతాం. కూర్చో, ఇక్కడ కూర్చుంటే.
బొట్టు పెడతా.
పిల్లగాడు గీనే కాదా, గీనాచి కూర్చున్నాడు, గీనాచి కూర్చున్నాడు.
ఆయన కాదు గీననే పిల్లగాడు.
బట్టలు ఇవి ఏమైనా లూజ్ ఉంటే రేవతి టైలర్లా కుట్టు పెట్టించుకొని వేసుకో బట్టలు. ఇగో ఈ బట్టలు.